Vivaha channel all India matrimony service ప్రతి ఒక్కరికి వివాహ అవకాశం ఇవ్వాలనే లక్ష్యంతో దూసుకుపోతోంది. అయితే చాలామంది నమ్మలేని పరిస్థితుల్లో మోసగాళ్ళ చేతుల్లో పడి చేతులు కాల్చుకున్నాక వివాహ ఛానల్కి వచ్చి మాకంటూ ఏదైనా మంచి సంబంధం చూపించమని అడుగుతున్నారు. నిజాయితీగా మా లక్ష్యాన్ని నెరవేర్చాలంటే vivaha channel కూడా ఆర్థికంగా ఎదగాలి. అందుకోసం vivaha channel బ్రాంచ్ల విస్తరణ కార్యక్రమం కూడా చేపట్టింది. మీ ఇంట్లోనే కూర్చుని మీ ఊరిలో ఉండే అమ్మాయిల మరియు అబ్బాయిల వివాహ సంబంధాలను కమిషన్ బేస్పై మాకు అందించగలిగితే ప్రతి వివాహ సంబంధానికి 500 రూపాయలు ఇస్తామని వాగ్దానం కూడా చేశాం. ప్రతి మనిషి స్వార్థపూరితంగా ఆలోచిస్తూ 500 రూపాయల కమిషన్ కన్నా ఆ సంబంధం తామే కుదుర్చుకుంటే 5,000 అంతకన్నా ఎక్కువే సంపాదించవచ్చనే దురాశలోకి వెళ్ళిపోతున్నారు. వాస్తవానికి వివాహ సంబంధాలను కుదర్చడం మాటల్లో చెప్పే మాట అయితే కాదు. ఎంతో నైపుణ్యం, అనుభవం, తెలివితేటలు ఉండాలి. అందులో మోసం చేసే వాళ్ళనే ఎక్కువగా నమ్మే జనం మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. చేతులు కాలేక వివాహ ఛానల్కి వచ్చి మోసపోయామంటూ సంబంధం కుదిర్చాక పేమెంట్ కడతామనే మాట మ్యాట్రిమోనియల్లో సాధ్యమయ్యే పని కాదు అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందువల్లే ఎవరు నిజాయితీ గల మ్యాట్రిమోనీ నడుపుతున్నారో వారిని మొదట అనుభవపూర్వకంగా తెలుసుకుని లేదా అబ్జర్వేషన్ చేసి వారి నిజాయితీ ప్రవర్తనలపై ఆధారపడి మీరు పేమెంట్ చెయ్యండి. vivaha channel నమ్మకమైంది. మీకు ఖచ్చితంగా వివాహ సంబంధాలను వివాహ ప్రకటన ద్వారా మీకు సాధ్యమైనంత వరకు అమ్మాయి చేరువకి మీ ఫోన్ నెంబర్ని తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పినా గుడ్డిగా మోసపోతున్నారు అంటే మీ మోసపూరితనాన్ని ఇంకో వ్యక్తికి మోసానికి అప్పు ఇస్తున్నారు అని అర్థమవుతోంది. ఇక ప్రతి ఒక్కరూ వివాహ ఛానల్లో వధూవరుల యొక్క వివాహ సంబంధాలను ప్రసారం చేయటానికి ఇష్టపడకపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో ప్రతి ఒక్కరూ మీ యొక్క వివాహ సమాచారం youtube channel లో ప్రసారం చేయకుండా నేరుగా వాట్సాప్ ఫాలోయింగ్ గ్రూప్ ద్వారా అబ్బాయిలు మరియు అమ్మాయిల వివాహ సమాచారాన్ని ప్రసారం చేస్తాం. మీకు కనుక వారి ప్రొఫైల్స్ నచ్చినట్లయితే నేరుగా vivaha channel WhatsApp number 7702694408 WhatsApp నంబర్కి కాంటాక్ట్ కావచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ హాయ్ హలో అని వాట్సాప్ మెసేజ్ల ద్వారా మీ వివాహ జీవితాన్ని కాలక్షేపం చేస్తూ పాడు చేసుకుంటున్నారు. అంతేకాదు మా సమయాన్ని కూడా వృధా చేస్తున్నారు. ఇలా చేయకండి. ఇలా చేస్తే మా నుండి మీకు ఎలాంటి స్పందన ఉండదనేది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో దిగువ భాగంలో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది. దానిపై క్లిక్ చేసి వాట్సప్ గ్రూప్లోకి మీరు వచ్చి ఫాలో అనే బటన్ని క్లిక్ చేసి ఫాలో అవ్వండి. ఇందులో మీ ప్రొఫైల్తో పాటు అందరి ప్రొఫైల్స్ ఉంటాయి. నచ్చితే రిజిస్ట్రేషన్ చేసుకోండి, పేమెంట్ చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలిసేలా షేర్ చేయటం ద్వారా మీ వివాహ సంబంధాన్ని vivaha channel ద్వారా అతి త్వరగా కుదుర్చుకునే అవకాశాన్ని vivaha channel మీకు ఇస్తోంది అనే వాస్తవాన్ని మొదట గుర్తించండి.